Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. ఫ్రెండ్స్, మనలో చాలామంది పూజలు చేస్తూ ఉంటారు, కానీ మనసులో ఏదో మూలన ఒక చిన్న అనుమానం, నిజంగా దేవుడు ఉన్నాడా లేదా అని. ఈరోజు మీకు ఆ అనుమానాన్ని పటాపంచలు చేస్తానండి. మీకు స్వామివారి మహత్యాన్ని ప్రత్యక్షంగా చూపించబోతున్నాను. ఎస్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు స్వామివారి మహత్యం ప్రత్యక్షంగా కనిపించే ఆలయం దగ్గరికి వచ్చామండి. ఇది శ్రీ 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 దాక్షాయణి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం. ఇది ఎక్కడో లేదండి, మన హైదరాబాదు శివార్లలోనే ఉంది, మేడ్చల్లో ఉందండి. మనం ఇప్పుడు ఆలయం దగ్గరికి వచ్చాం. ఆలయం లోపలికి వెళ్దాం. స్వామివారి మహత్యం అండి. మీరు వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఆ మహత్యం మామూలుది కాదండి. ఇంతవరకు ఎక్కడా చూడని మహత్యం అన్నమాట మనం చూడబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్దాం. వెళ్ళే ముందు ఈ ఆలయానికి ఎలా రావాలి ఒకసారి, ఎక్కడి నుంచి మనం మేడ్చల్ దగ్గర నుంచి ఈ ఆలయానికి ఎలా రావాలో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించిన GoogleMaplink కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అది కూడా చూడండి. ఇక ఎందుకు ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి.
భగవద్గీత ప్రథమాధ్యాయము అర్జున విషాద యోగము నలభై నాలుగవ శ్లోకము. ఉత్సన్న కుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. ఫ్రెండ్స్, హైదరాబాద్ నాగపూర్ హైవేపై ఉన్న ఔటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత మేడ్చల్ విలేజ్ వస్తుంది. మేడ్చల్ విలేజ్లో left side Saibaba temple arch కనిపిస్తుంది. ఆర్చ్ లోపలికి అలాగే స్ట్రైట్గా వెళ్తే మీకు రైలు పట్టాలు కనిపిస్తాయి. ఇక్కడ లెఫ్ట్కు తీసుకుంటే పట్టాల కిందగా అవతలికి వెళ్ళేందుకు చిన్న కారు పట్టేంత రైల్వే అండర్ బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఇక్కడి నుంచి అటువైపుకి వెళ్ళిన తర్వాత లెఫ్ట్కు వెళ్ళి కుడివైపు మళ్ళాలి. ఇదిగో ఇక్కడ పెద్ద అండర్ పాస్ పనులు నడుస్తున్నాయి చూడండి. ఇది పూర్తయితే మనం చాలా ఈజీగా రావచ్చు. ఇక ఈ రోడ్లోనే ఇలాగే కొంచెం ముందుకు వెళ్ళి ఎడమవైపు రోడ్లోకి వెళ్తే డైరెక్ట్గా ఆలయానికి చేరుకుంటాం. GoogleMaplink డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.
చూడండి, ఇక్కడ మనకు ఇక్కడ యజ్ఞాలు అవి జరపడానికి, ఇంకా కుడివైపుకు తిరిగితే మనకు ధ్వజస్తంభం ఇవన్నీ కనిపిస్తుంటాయి. ఇక్కడ చూడండి, ఈ ధర్మకర్త ఉన్నారు చూడండి, ధాత్రిక రాధాకృష్ణ. ఈ ధాత్రిక వాళ్ళే అండి, ఆయన రాజలింగం గారు ఉంటారు. ఆయన వల్లనే ఈ ఆలయం వెలుగులోకి వచ్చిందండి నాలుగు వందల సంవత్సరాల కింద. చూడండి, ఇప్పుడు మనకు పైకి వచ్చిన ద్వారం అంతా కూడా ఒక కోట లాంటి, అంటే ఒక కోట ద్వారం ఎట్లా ఉంటుందో అట్లే ఉందండి. ఈ మనకు లోపల కూడా, ఆలయం లోపల కూడా ఈ కోట లాంటి నిర్మాణమే మనకు కనిపిస్తుంది అనమాట. అయితే నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలి. నేను ముంబై Bhiwandi దగ్గరలో ఉన్న వజ్రేశ్వరి మాత ఆలయానికి వెళ్ళినప్పుడు చూశానండి. సేమ్ ఇలాగే ఉంటుంది ఆ నిర్మాణం కూడా, అంటే ఆ నిర్మాణాన్ని పోలి ఉంటుంది, మరీ అలాగే ఉండదు, బట్ ఆ ఈ కోట ఇలాంటి ద్వారమే అనమాట. మీకు దానికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఐ లింక్లో కూడా ఇస్తున్నాను, మీరు అది చూసే ప్రయత్నం చేయండి. ఆలయం కూడా చాలా బాగుంటుందండి, వజ్రేశ్వరి మాత. ఇక మనం ఆలయం లోపలికి వెళ్దాం రండి. ఇక మనకు మెట్లెక్కి పైకి రాగానే ఒకవైపు ఆలయము, ఆలయం ముందర ధ్వజస్తంభం కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చిన భక్తులు కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవడానికి కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఇక్కడ చుట్టూ ప్రకృతి చూడండి ఎంత బాగుంటుందంటే, సహజ సిద్ధంగానే ఒకప్పటి అడవి ప్రాంతము, అదేవిధంగా కొండ ప్రాంతం కూడా. కాబట్టి ఇక్కడ పచ్చటి ప్రకృతి అండి, మనకు వచ్చిన వారికి స్వాగతం పలుకుతుంది.
शिवोऽहं
ఎదురుగా నందీశ్వరుడు ఒక శివలింగం కూడా కనిపిస్తుందండి. కానీ ప్రధానమూర్తి మాత్రం ఇంకా గర్భాలయంలోకి వెళ్ళాలి. ఇక్కడ కుడివైపు దక్షిణామూర్తి కనిపిస్తాడండి మనకు, చూడండి.
अहं निर्विकल्पो निराकाररूपो विभुत्वाच्च सर्वत्र सर्वेन्द्रियाणां न च सङ्गतं नैव मुक्तेर्न मेयः चिदानन्दरूपः शिवोऽहम्।
ఇక చూడండి, ఈ ఆలయంలో ఉన్న మరొక అద్భుతం ఈ దక్షిణామూర్తి విగ్రహం అండి. చాలా తక్కువగా ఉంటాయండి ఆలయాల్లో దక్షిణామూర్తి విగ్రహాలు. నిధయే సర్వ విద్యానాం భిషజే భవరోగినాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. ఆయనను తలుచుకుంటే చాలండి, మనకు ఎంత జ్ఞానం రావాలో ఆయన మనకు చెప్పకుండానే తన మౌనం ద్వారానే చెప్తారండి. అది ఆయన గొప్పతనం. గురువులకే గురువు దక్షిణామూర్తి అండి. నిజంగా అండి, ఈ చూస్తే కూడా ఈ శిల్పము ఎంత అద్భుతంగా ఉందంటే ప్రతిదీ చాలా డీటెయిల్గా కనిపిస్తుందండి. సనక సనందనాదులు ఎవరైతే బ్రహ్మకుమారులు ఉన్నారో ఆయన సృష్టి ప్రారంభం కోసం తన సాయం తీసుకోవడం కోసం వాళ్ళని నలుగురు కుమారులను సృష్టిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే, నాకు బ్రహ్మజ్ఞానం కావాలి, మాకు ఇవన్నీ కూడా భవబంధాలు ఇలాంటి ఏమీ వద్దు అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే వెళ్ళిపోతారు.
వెళ్ళిపోయి బ్రహ్మ తర్వాత విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే ఆయన దగ్గర కూడా లక్ష్మీదేవి ఉంటే ఈయన కూడా సంసార సాగరంలో ఉన్నారని ఈశ్వరుని దగ్గరికి వెళ్తారు. ఆయన దగ్గర పార్వతీదేవి కనిపిస్తే ఈయన కూడా సంసార సాగరంలో ఉన్నారు, ఈయన మాకు బ్రహ్మజ్ఞానం ఏం బోధిస్తారని వెళ్ళిపోతుంటే విషయం తెలిసిన పరమశివుల వారు నవ్వుకొని వచ్చి ఒక చెట్టు కింద ఈ దక్షిణామూర్తి రూపంలో కూర్చుంటారండి. కూర్చొని అప్పుడు వాళ్ళకు వస్తే వారికి బ్రహ్మజ్ఞానం ఉపదేశిస్తాడు, ఇది కూడా మౌనంగా. అందుకని ఈ దక్షిణామూర్తి అన్నమాట మన గురువులకే గురువయ్యారండి. సృష్టి ప్రారంభంలోనే మొద మొట్టమొదటి గురువు ఈ దక్షిణామూర్తి అండి. ఇక్కడ ఆ దక్షిణామూర్తి స్వామివారిని కూడా మనం దర్శించుకొని సేవించుకునే భాగ్యం ఉందండి. మనకు దక్షిణామూర్తి విగ్రహం పక్కనే ఇక్కడ చూడండి, చాలా ప్రత్యేకంగా కనిపిస్తారు సుబ్రహ్మణ్య స్వామి అండి. అయితే ఇక్కడ విశేషం ఏం తెలుసా, సుబ్రహ్మణ్య స్వామి ప్రముఖ క్షేత్రాల్లో ఒకటైన కుక్కే సుబ్రహ్మణ్య స్వామి తెలుసు కదా. ఆ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఎలా ఉంటారో అదే విధంగా ఇక్కడ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. కుక్కే సుబ్రహ్మణ్య స్వామికి ప్రతిరూపం అండి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఈ విగ్రహాన్ని దర్శించుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక మనకు కనిపించేది గర్భగుడి అండి. చూడండి, ఇక్కడ ఒక కోటలాగా నిర్మాణం చేశారు. చూడండి, ఇదంతా కూడా కొండ.
వెంకటరమణమూర్తి నామధేయస్య లక్ష్మీ అనురాధ నామధేయః సాయి ప్రియ నామధేయః విశ్వజిత్ నామధేయస్య సహ మమ వ్యవహారికః సంపూర్ణ సకల నరదృష్టి దోష పరిహారార్థం యథావిధి శ్రీ సముద్రస్య గృహాగిమే రామలింగేశ్వర మహా.
లక్ష్మీ అనురాధ, సాయి ప్రియ, విశ్వజిత్.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భావం భవాని సన్నిధౌ నమామి.
हस्ते कुरङ्गं गिरिमध्यरङ्गं शृङ्गारिताङ्गं गिरिजानुतङ्गं मूर्धेन्दुगङ्गं मदनाङ्गभङ्गं श्रीरामलिङ्गं शिरसा नमामि। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारम्।
వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియాం వందే భక్త జనాశ్రయంచ వరదం వందే శివం శంకరం. నిజంగా అండి, స్వామివారి మహత్యం గురించి ఏం చెప్పాలి? మనం ఇంతకుముందే చెప్పుకున్నట్లు స్వామివారి మహత్యానికి దైవం ఉన్న ఉన్నాడు అనడానికి పెద్ద రుజువు అండి ఇక్కడ మనం చూస్తున్న ఈ శివలింగం అండి. నిజంగా అండి, మీరు దీని గురించి వింటే నాకైతే రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయండి. మరి మీ పరిస్థితి ఏంటో. ఎందుకంటే చూడండి, ఎక్కడా లేని విధంగా ఈ శివలింగము ఆరు నెలలు ఒకవైపు వంగి ఉంటుంది, ఆరు నెలలు నిటారుగా ఉంటుంది. అది కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో ఒకవైపు వంగి ఉంటుంది, దక్షిణాయనంలో నిటారుగా మారుతుంది. సో స్వయంభూ అయిన ఈ శివలింగము స్వయంగానే ఇలా మారుతూ ఉండడం అనేది నిజంగా ఒక విచిత్రం అండి. ఇది నిజంగా ఇది సైన్స్కి అందని విచిత్రమే అని చెప్పాలి. ఇక చూడండి, ఉత్తరాయణం అంటే మీకు తెలుసు కదా, సూర్యుడు భూమికి ఉత్తరం వైపుగా ఒరిగి ఉంటాడు కాబట్టి అది ఉత్తరాయణం అంటారు. దక్షిణం వైపుగా కనిపిస్తే అది దక్షిణాయనం అంటారు. సో ఉత్తరాయణం అనేది మనకు గుర్తుపెట్టుకోండి, మకరం మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు అంటే జనవరి పదిహేను నుంచి జూలై పదిహేను వరకు ఉత్తరాయణ పుణ్యకాలం ఉంటుంది. మళ్ళీ జూలై జూలై పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు దక్షిణాయనం ఉంటుందండి. సో ఈ కాలాల్లో స్వామి మారుతూ ఉంటాడు. మరి ఎందుకు మారుతుంటాడు? ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం, అది పరిశోధనలు సాగించాల్సిన విషయం అన్నమాట. సో ఇక్కడ సూర్యుడు నడవడికకు అనుగుణంగా స్వామి మారుతున్నాడంటే సూర్యునికి స్వామికి ఏదో అవినాభావ సంబంధం ఉంది, అదేంటో తెలుసుకోవాలి, భవిష్యత్తులో తెలుస్తుందని అయితే మనం ఆశిద్దామండి. మరి స్వామివారు ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నారు అంటే కొన్ని యుగాల నుంచి కూడా ఇక్కడ ఉన్నారండి. స్వామివారు సాక్షాత్తు అంటే త్రేతాయుగం నుంచి సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారే స్వామిని సేవించినట్టుగా ఇక్కడ చెప్తుంటారండి. అంటే ఊహించుకోండి, యుగాల నాటి నుంచి స్వామివారు ఇక్కడ ఉన్నారు. కానీ ఇది విషయం వెలుగులోకి వచ్చింది మాత్రం సుమారు ఒక నాలుగు వందల సంవత్సరాల కిందండి. రాజలింగం అనే ఒక మహానుభావుడు ఇక్కడ విశ్రమించడానికి వస్తే స్వామి ఆయన కళ్ళలో కనిపించి, బాబు నీ తల కిందనే నేనున్నాను, నన్ను ఒకసారి చూడు అంటే ఆయన తర్వాత చూసి ఈ శివలింగానికి అనుకొని బయటి ప్రపంచానికి చెప్పి తన వంతుగా కూడా ఆయన సేవ చేసి ఆలయాన్ని కట్టించడం జరిగింది. ఆ తర్వాత దినదిన ప్రవర్ధమానమవుతూ ఇప్పటికీ ఈ స్థాయికి వచ్చిందండి. ఇప్పటికి కూడా చాలామందికి ఇలాంటి ఒక అద్భుతం మన హైదరాబాదు మహానగరం శివార్లలో ఉందని అయితే చాలామందికి తెలియదండి. సరే, నా వీడియో ద్వారా కనీసం కొంతమందికైనా చేరుతుందని నేను ఆశిస్తున్నాను. మీరు కూడా మీకు తోచినంత మందికి షేర్ చేయండి. ఎందుకంటే నా వీడియో వైరల్ కావడం కాదు, స్వామివారి మహత్యం గురించి మరింత మందికి తెలియాల్సిన అవసరం ఉందండి. ఇది మన సనాతన ధర్మం రుజువు అండి ఇది. సో ఇప్పటికైనా సరే మీరు ఆ పని నేను చేస్తారని నేను ఆశిస్తున్నా. కానీ నాలుగు వందల సంవత్సరాల నుంచి స్వామి ఇక్కడ నిత్యం పూజలు అందుకుంటున్నాడు. అంతకుముందు సాక్షాత్తు దేవతలే వచ్చి పూజించేవారేమో, ఎవరికి తెలుసండి. అంత గొప్ప చరిత్ర గల మహిమాన్వితమైన శివలింగాన్ని మనం ఇప్పుడు చూస్తున్నామండి.
నాలుగు వందల సంవత్సరాల క్రితం లాంటిది శివాలయం. ఇక్కడ స్వయంభుగా వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామి. స్వామివారి చరిత్ర అంటే ఇక్కడ రాజలింగం అని ఒక వ్యక్తి ఉండేవాడు. మొత్తం అరణ్యం అన్నమాట, మొత్తం అడవి ప్రాంతము. ఆ అడవి ప్రాంతంలో రాజలింగం గారు వెళ్తుంటే రోజు ఇక్కడనే నిద్రపోసేవాడు అనమాట. నిద్ర చేస్తుంటే స్వామి నేను ఇక్కడనే ఉన్నాను, నాకు ఒక గుడి నిర్మాణం చేయాలని కలలో చెప్పిండు అనమాట. స్వామి గుడి కట్టించారనమాట. మొత్తం అక్కడ ఉన్నారు, ఫోటో అక్కడ ఉంది స్వామిది. స్వామి దీనికి ఇక్కడ చైర్మన్ అంటే రాధాకృష్ణ గారు మొత్తం గుడి మెయింటైన్ మొత్తం చేస్తుంటారు. ఉత్తరాయణము మన సూర్యుడు ఎట్లయితే ఉత్తరాయణం దక్షిణాయనం ఎట్లా మారుతుంటాడో స్వామి కూడా కదిలింపులు జరుగుతుంటాయి. స్వామి మీ సంతానం కానీ సంతానం వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ స్వామి నిర్వహిస్తాడు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది నైంటీ డిగ్రీస్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఒకవైపుకు శివలింగం ఒరిగి ఉంది చూడండి. అయితే ఇప్పుడు మనం చూసాము అంటే ఒక తొంభై డిగ్రీల ఒక ఆబ్జెక్ట్ని పెడితే స్వామివారు ఎంత వంగి ఉన్నారో మనకి ఇక్కడ కనిపించిందండి. ఇక ఇప్పుడు మనం ఈరోజు ఏది ఈ వీడియో రికార్డింగ్ చేసిన రోజు ఇంకా జూలై పదిహేనో తారీఖు, ఇంకో కొద్ది రోజుల సమయం ఉందండి, సుమారు ఇంకొక మూడు నాలుగు రోజుల సమయం. ఆ తర్వాత మళ్ళీ ఆల్ స్వామివారి శివలింగం మళ్ళీ నిటారుగా మారిపోతుంది. అయితే మీరు ఒక్కసారి చూడండి, తనంతల తనే వంగి మళ్ళీ నిటారుగా మారడం ఇది. అయితే అది అది ఎలా తెలుస్తుంది అంటే దానికి ఒక లెక్క ఉందండి. స్వామివారికి ఒక వెండి తొడుగు ఉంటుందండి. మామూలుగా శివలింగం వంగి ఉన్నప్పుడు ఆ వెండి తొడుగు అయితే పట్టదండి, పెట్టడానికి కుదరదన్నమాట. కానీ ఎప్పుడైతే జూలై పదిహేను తర్వాత ఎప్పుడైతే దక్షిణాయనం ప్రారంభమవుతుందో అంటే అప్పుడు సరిగ్గా ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో ఈ వెండి తొడుగును పెడితే సరిగ్గా స్వామివారికి సరిపోతుందండి. అది ఇక్కడ విశేషం, మహత్యం కూడా.
మళ్ళీ శివరాత్రి రాగానే అక్కడ వరపూజ అని ఉంటుంది. స్వయం వరపూజ వరప్పుడు స్వామికి వెండి తొడుగు ఉంటుంది. ఆ వెండి తొడుగు పెట్టంగానే స్వామి స్టే నిటూరుగా ఉంటేనే ఆ వెండి తొడుగు పడుతుంది, ఒరిగి ఉంటే పట్టదనమాట. అదే ప్రత్యేక శాస్త్ర సమితి స్వామి.
సో కొంచెం కొంచెంగా ఒరగడం జరుగుతుందా, లేదంటే అది అకస్మాత్తుగా?
అంటే ఇలా అకస్మాత్తుగా స్వామి కొద్దిగా జరుగుతుంది, మేము చూస్తుంటాం కాబట్టి మనకు కనిపిస్తుంది. ఎప్పుడో ఒకసారి వస్తే కనిపించదు స్వామి.
ఇక స్వామివారికి అండి ప్రతిరోజు కూడా ఉదయం అభిషేకం జరుగుతుంది, సాయంత్రం దీపారాధన జరుగుతుందండి. ప్రతిరోజు కూడా ఈ ఇక్కడ మాత్రం ఈ నియమం అనేది తప్పడం అయితే ఎప్పుడు ఉండదండి. మూడు వందల అరవై ఐదు రోజులు ఇవి సాగుతూనే ఉంటాయి. సో ఎవరైనా వస్తే సాయంత్రము స్వామివారిని దీపారాధన వెలుగులో చూడొచ్చండి, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయండి. అదేవిధంగా కార్తీక పౌర్ణమి ఉత్సవాలు కూడా చాలా ఘనంగా జరుగుతాయి. శివరాత్రి తర్వాత ఎప్పుడైతే పంచమి నుంచి హోలీ పూర్ణిమ వరకు, హోళికా పూర్ణిమ అంటారు కదండి, హోళికా పూర్ణిమ వరకు సుమారుగా ప పదకొండు రోజులు ఘనంగా ఇక్కడ స్వామివారికి బ్రహ్మోత్సవాలు సాగుతాయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు ఈ ఆలయాన్ని ఎవరైతే కనుగొనడం జరిగిందో, ఎవరికైతే స్వామి కలలో కనిపించారో ధాత్రిక రాజలింగం గారు, వారి వంశస్థులు ఇప్పుడు ఆలయ ధర్మకర్తగా ఉన్నారండి. ఆయన పేరు ధాత్రిక రాధాకృష్ణ గారు. ఆయన చైర్మన్గా ఉన్నారు. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చారు. ఆయన్ని అడిగి ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అప్పటి నుంచి వంశపార్య పార ధర్మకర్తలుగా మేము అందరము ఈ వివిధ కార్యక్రమాలు ఎవరి మహారాజ్ శివరాత్రి నుంచి హోలీ వరకు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఐదు ఉత్సవాలు జరుగుతాయండి. నందీశ్వరుడు, భృంగీశ్వరుడు, హంసవాహనం, గజవాహనం, అశ్వవాహనం. ఈ ఐదో రోజు దేవుని కళ్యాణం జరుగుతుంది, వైభవంగా జరుగుతుంది, అంగరంగ వైభవంగా జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి వివిధ ప్రజలు వస్తారు. సుమారు రెండు వేల మంది దాకా ఇక్కడ కళ్యాణం అటెండ్ అవుతారండి. ఊరు పెద్ద మనుషులు, గ్రామస్తులు, లీడర్స్ అందరూ, ఇంతకుముందు మల్లారెడ్డి మంత్రి గారు, ఇంతకుముందు మాకు ఎమ్మెల్యేస్ ఉన్నవారు అందరూ, దేవేందర్ గౌడ్ గారు అందరూ వచ్చిపోయారు ఇక్కడికి. దాని తర్వాత రథోత్సవం జరుగుతుంది కళ్యాణం తర్వాత నెక్స్ట్ డే. దాని తర్వాత హోలీ వరకు వివిధ రంగ జాతర కార్యక్రమాలన్నీ నిర్వర్తించబడతాయి. భక్తులకు వసతి సౌకర్యాలు, తర్వాత ఇక్కడ భోజన సదుపాయాలు అన్నీ అరేంజ్మెంట్ చేస్తాము. విరాళాలు మేము ఎవరిని విరాళాలు అడగలేదండి. ఒకవేళ వాళ్ళంతా వాళ్ళు వాలంటీర్కి ఇస్తే మాకు అది మేము ఎవరిని అడగలే. అయినంత వరకు మేము మా సొంత ఖర్చులతోనే కార్యక్రమాలు జరిపించాలని మేము కోరుకుంటున్నాం.
ఇంకేం అనుకుంటున్నారు?
ఇంకా ఇక్కడ ఒక ఆఫీస్ లేదు. ఆలయం ఈవో టెంపుల్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కార్యాలయం, చైర్మన్ గారి కార్యాలయము, రూమ్స్ నిర్మించాలని. తర్వాత ఒక హాలు ఏంటంటే ప్రభు సత్యనారాయణ వ్రతాలు చేసుకొని కానీ.
సో ఇక్కడ చూడండి, ఇక స్వామి స్వయంభూ, ఆ తర్వాత అమ్మవారు దాక్షాయణి అమ్మవారు కూడా మనకి ఇక్కడ కనిపిస్తారు. అమ్మవారు ప్రతిష్ఠితం సుమారు నూ నూట యాభై సంవత్సరాల కింద.
ధరణిలో శ్రీ మేడ్చేలు గ్రామములో వెలసినావు, ధరణిలో శ్రీ మేడ్చేలు గ్రామములో వెలసినావు, సేవజేయు నీకు భక్తుల కల్పతో రక్షింపు తల్లి అంబ నీకు ఇదిగో మంగళం, శ్రీశైల భ్రమరాంబ నీకు ఇదిగో మంగళం, దేవి నీకు ఇదిగో మంగళం, మా కనక దుర్గమాత నీకు ఇదిగో మంగళం. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి వృద్ధ్యోదానీతి ఏకదా బ్రహ్మణుపహారతి ఏకజమానాయుష్యేధో దదాతి.
ఈ కొండకున్న మరియు ప్రత్యేకత ఇక్కడి నుంచి వివిధ ప్రాంతాలకు సొరంగ మార్గాలు ఉన్నాయని అయితే అంటారండి. ఇప్పుడు మన వెనక కనిపిస్తుంది చూడండి, ఒకటి మూసుకుపోయిన సొరంగ మార్గం, ఇలాంటివే ఇంకా ఉన్నాయండి. ఇక ఇక్కడ కూడా ఒకటి సొరంగ మార్గం ఉండే, ఆ పక్కన ఇంకొక సొరంగ మార్గం ఉండే. ఇవన్నీ కూడా వివిధ ప్రాంతాలకు అంటే సిటీలోని ప్రముఖ ప్రాంతాలకు, ప్రసిద్ధ క్షేత్రాలకు దారితీసే సొరంగ మార్గాలు ఉండేవట. మరి అయితే ఇది నాలుగు వందల సంవత్సరాలకు ముందు నుంచే ఇలా ఉన్నాయంటే ఇది ఎప్పటియో అంటే ఎన్ని యుగాల క్రితం నాటి సొరంగ మార్గాలు, అప్పట్లో ఎవరెవరు ఇలా వచ్చి స్వామిని సేవించడానికి ఈ సొరంగ మార్గాలు ఏర్పాటు చేసి ఉంటారో ఇంకా అది దేవునికే తెలియాలండి, స్వామికే తెలియాలి. సో ఇక్కడ అది విశేషం. ఇక్కడ చూడండి ఆలయం చుట్టూ కూడా మంచి ప్రకృతి అనమాట. ఇక్కడ ఆహా ఏదో ఒక నాగుపాము పడగలా కనిపిస్తుందండి చూడండి. ఇది ఇప్పుడు మనం ఆలయం పైకి వెళ్తున్నామండి. సో మనకి ఇక్కడ గోపురం కనిపిస్తుంది అండి. ఇంతకుముందు మనం మా గర్భాలయంలోంచి చూసినప్పుడు ఒక సొరంగ మార్గంలా కనపడింది చూడండి. ఇప్పుడు ఇదే అనమాట, మనం ఆ ప్లేస్కి వచ్చినాం. ఇక్కడ నుంచి కిటికీలో నుంచి స్వామివారు కనిపిస్తున్నారు చూడండి. అంటే ఎవరైతే గుడిలోనికి రాలేని వారు ఉంటారో వాళ్ళు స్వామివారి దర్శనం మిస్ కాకుండా ఇక్కడి నుంచి స్వామివారిని దర్శించుకొని మొక్కుకొని వెళ్ళిపోయేవారు అనమాట. అందుకోసం ఏర్పాటు అనమాట ఇది. ఇక ఇక్కడ చుట్టూ కూడా చాలా సొరంగ మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, మనకు మనం ఆలయం పైన ఉన్నాము, మనకి ఇక్కడ గోపురం కనిపిస్తుంది. ఇక్కడ ఏంటి అంటే ఇదంతా కూడా కొండరాయండి. అయితే ఇక్కడికి ఆ రాజలింగం గారు వచ్చి ఇక్కడ విశ్రమించినప్పుడే ఆయన స్వామివారి కళ్ళలో కనిపించి నీ తల కింద నేనున్నాను, నన్ను వెలికితీ అని చెప్పారనమాట. ఇక చుట్టూ ప్రకృతి కూడా అండి ఎంత అద్భుతంగా ఉందంటే ఇక్కడ నిజంగా మైమరచిపోవచ్చండి.
ఇంత స్వయంభూలింగం దర్శించుకోవడం అనేది చాలా ఆనందంగా అనిపించిందండి. మేము actually last ten days back ఒకసారి ట్రి ట్రిప్ ప్లాన్ చేసాము. ఇప్పుడు ఈ రోజు కుదిరిందనమాట ఆయన దర్శనం. ఆ తర్వాత ఇట్లాగా లింగం ఇలాగా ఉండడం, తర్వాత మళ్ళీ యథాస్థానానికి రావడం అనేది అది చాలా చాలా అద్భుతంగా ఉందండి. చాలా అద్భుతంగా ఉంది.
స్వామివారి మహత్యానికి
స్వామివారు చేస్తండి చాలా. ఇటొచ్చి కొంచెం ఏంటి అంటే ఇలాంటి స్వయంభూ క్షేత్రాలకి కొంచెం మంచిగా రికగ్నిషన్ కానీ లేక రోడ్డు రవాణా ట్రాన్స్పోర్ట్ కానీ ఉంటే చాలా బాగుంటుంది, ఆదాయం కూడా వస్తుంది కదండి.
స్వామివారి దర్శనం అయిపోయింది కదండి కొండ మీద. ఆ తర్వాత కొండ కింద కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను రండి. ఇక్కడ ఎదురుగా ఒక మంచి కళ్యాణ మండపం ఉందండి. స్వామివారి ఆలయానికి ఎదురుగానే ఇక్కడ మనకు కనిపించ కనిపిస్తున్న ఆలయం హనుమంతుల వారిదండి. ఒకసారి చూద్దాం రండి. ఇది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆలయం అండి. ఆలయము ఆలయం క్లోజ్ ఉందండి. సో ముందు నుంచి మాత్రం మనకు స్వామివారు కనిపిస్తారు, మన అదృష్టం అది. చూడండి, ఇక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి తర్వాత భద్రకాళి సమేత వీరభద్రుల వారి ఆలయం అండి ఇది. చూడండి, వీరభద్రుల వారు ఎంత స్పష్టమైన రూపంతో కనిపించడం చాలా అరుదండి. ఎంత స్పష్టంగా కనిపిస్తున్నారు చూడండి, బాబా బాబా బాబా, చాలా అరుదండి. ఇక స్వామివారి ముందర ఒక చిన్న శివలింగం ఉంది. ఇక ఇటు సైడు చిన్న గణపతి మూర్తి కూడా కనిపిస్తున్నారు మనకి. అటువైపు భద్రకాళి అమ్మవారండి. నిజంగా ఈ విగ్రహాన్ని రూపొందించిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఎంత స్పష్టం అంటే ఆ విగ్రహాలు, మా రూపురేఖలు చాలా అద్భుతం. నిజంగా అమ్మవారు వీరభద్రుల వారు మన కళ్ళెదురుగా కనిపిస్తున్నట్టే ప్రత్యక్షంగా కనిపిస్తారండి.
భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి దేవాలయం ఇది. ఇది చాలా పురాతనమైన గుడి. దీన్ని నిర్మాణం నిజాం కాలం నుంచి, బ్రిటిష్ కాలం నుంచి నిర్మాణం చేయబడింది. ఇది ఆ రామలింగేశ్వర స్వామి గుడి ఎప్పుడైతే నిర్మాణం అయిందో అప్పుడు అప్పుడే ఇవి కూడా నిర్మించబడింది. అయితే ఈ గుడి కీసరగుట్ట ముందే ఇది డెవలప్మెంట్ కావాలి. కా అందుకే గవర్నమెంట్ వారికి చెప్పేది ఏంటంటే, మీరు గవర్నమెంట్లో హ్యాండ్ ఓవర్ చేసుకొని దీన్ని డెవలప్మెంట్ చేస్తే.
సో ఈ దాక్షాయణి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణాల ప్రాంగణంలో అన్ని ఉప ఆలయాల కంటే ముందు మనకు కనిపించే ఆలయం ఇదే అండి. ఇది కాశీ విశ్వనాథ స్వామి దేవస్థానం అండి. మనకు కనిపిస్తుంది. కందుకూరి వెంకటరామయ్య గారు అదేవిధంగా సిద్ధార్థినామ సంవత్సరం మాఘసుధ త్రయోదశి రోజు ఇది కట్టారనమాట. కనిపిస్తుంది కదా మనకు ఈ ఆలయం ఎంత అద్భుతంగా ఉందంటే నిజంగా అండి. బయట నుంచి ఇంత అద్భుతంగా ఉంది, లోపల కూడా చాలా పురాతన ఆలయం లాగా కనిపిస్తుంది. మనం లోపలికి వెళ్ళి చూద్దాం రండి. బా, ఎంత భారీ దర్వాజా అండి నిజంగా.
వా, నిజంగా అండి ఆలయ ప్రాంగణం ఎంత బాగుంది. మనకి ఇక్కడ కుడివైపు ఆంజనేయ స్వామి కనిపిస్తున్నారు. ఆ తర్వాత నిజంగా చుట్టూ కూడా చాలా బాగుంది. పురాతన ఆలయం అండి. చుట్టూ కూడా అద్భుతమైన ప్రాకారం ఉంది. ఇక మనం స్వామిని దర్శించుకుందాం. అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ స్వామి అండి. గంగాతరంగ రమణీయ జటాకలాపో గౌరీ నిరంతర విభూషిత వామభాగౌ నారాయణ ప్రియమనంగమదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం అండి. నిజంగా ఎంత అద్భుతంగా ఉందండి. ఆహాహా, చూస్తున్నారు కదా, కాశీ విశ్వనాథుడు, వెనక అమ్మవారు అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాందేహి చ పార్వతి అని అమ్మవారిని స్మరిస్తే చాలండి, మనకు అన్నానికి ఎప్పుడు లోటు ఉండదండి. నిజంగా అద్భుతమైన దర్శనం ఈరోజు అయ్యింది. ఇక ఈ నందీశ్వరుడి విగ్రహం చూడండి ఎంత ప్రత్యేకంగా ఉందంటే చాలా అద్భుతంగా చెక్కిరండి. ఇక్కడ మనకు కనిపిస్తుందా మీకు? అంటే ఈ పత్రాలు పుష్పాలు అడ్డం ఉన్నాయి కానీ ఈ పైన కొమ్ములు ఉన్నాయి చూడండి, ఇటు ఇటు కొమ్ములు, మధ్యలో నాగుపాము పడగండి. ఇక ఇక్కడ నాగుపాము గోపు అంటే మూపురాన్ని చుట్టుకొని ఆ తర్వాత పడగెత్తినట్లండి. చాలా అద్భుతంగా ఉంది కదా.
ఎప్పటికి ఎప్పటికీ చెమటలు వస్తుంది ఆడ నీరు నీరు ఎప్పటికీ ఆడ కార్తీక
నీరు వస్తూనే ఉంటుంది. ఇక్కడ చూడండి ఇంకొక అద్భుతం, ఈ ఆలయంలో ఎప్పుడు కూడా ఈ మూల నుంచి నీరు వస్తూనే ఉంటుందటండి, వస్తూనే ఉంటుందట. చూడండి, అంటే కాశీబుగ్గ అనే ఆలయాలకు ఎక్కువగా నీళ్లు వస్తూ ఉంటాయి స్వామివారి లింగం కింద నుంచి. అలా ఇక్కడ కూడా ఏదో వింత ఉండొచ్చండి. చూడండి ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి చూడండి. ఇక ఈ ఆలయం ప్రత్యేకత తెలిసి నేనైతే చాలా ఆశ్చర్యపోయానండి. ఈ ఆలయాన్ని కట్టించింది కందుకూరి వెంకటరామయ్య గారు. సుమారు ఒక నూట యాభై సంవత్సరాల కింద ఈ ఆలయాన్ని కట్టించడం జరిగింది. అయితే ఈ కాశీ విశ్వనాథుని శివలింగం ఉంది చూడండి, ఇది సాక్షాత్తు కాశీ నుంచి తీసుకొచ్చారు. ఎలా తీసుకొచ్చారు తెలుసా? ఆయన భుజం మీద పెట్టుకొని నడుచుకుంటూ మోసుకుంటూ తీసుకొచ్చారండి. అలా తీసుకువచ్చి ప్రతిష్ఠించిన శివలింగం ఇది. చూడండి ఎంత విశేషము. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి కోరిన కో అంటే కోరికలు కోరుకుంటే ఒక నెలలోనే తీర్చేస్తాడని ఈ స్వామికి పేరండి. అంత ప్రత్యేకత ఈ స్వామికి.
ఇక ఈ ఆలయానికి రావాలంటే సొంత వాహనాలు ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచేనండి, సిటీలో ఉన్న ఏ మూల నుంచైనా సరే ఔటర్ రింగ్ రోడ్ ఎక్కి మీరు కండ్లకోయ జంక్షన్ దగ్గర దిగి అక్కడి నుంచి ఈ మేడ్చల్లో ఉన్న ఈ ఆలయానికి రావడానికి సుమారు ఒక ఐదున్నర కిలోమీటర్ల దూరం అండి. ఇక మరి బస్సుల్లో రావాల్సిన వారు రావాలంటే మాత్రం సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఈ ఆలయం సరిగ్గా ఇరవై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఇక ఈ ఆలయానికి ఆర్టీసీ బస్సులో రావడం కూడా చాలా ఈజీ అండి. ఏం లేదు, మీరు సికింద్రాబాద్ స్టేషన్ నుంచి చాలా నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయండి. టూ ట్వంటీ నైన్ బస్సు ఎక్కితే మీరు మేడ్చల్కి రావచ్చు. అదేవిధంగా పటాన్ చెరువు వైపు నుంచి కూడా ఈ ఆలయానికి అంటే ఇక్కడ మేడ్చల్కు బస్సులు ఉన్నాయండి. రెండు వందల పంతొమ్మిది బై రెండు వందల ఇరవై తొమ్మిదో నెంబరు బస్సు ఎక్కితే మీరు ఇక్కడికి రావచ్చు. సో ఇక్కడికి వచ్చిన వారు ఏం చేయాలంటే ఈ సాయిబాబా కమాన్ దగ్గర దిగి అక్కడి నుంచి ఆటోలు దొరుకుతాయండి ఈ ఆలయానికి. సుమారుగా లోపలికి ఒక మూడు కిలోమీటర్లు రెండున్నర కిలోమీటర్ల దూరం ఉంటుంది. సో మీరు ఆ విధంగా ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక ఈ ఆలయానికి సంబంధించిన GoogleMaplink కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అది కూడా చూడండి. కొంపల్లి నుంచి ఈ ఆలయం సుమారు ఒక పదమూడు పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. సో మీరు ఎలా రావాలో ప్లాన్ చేసుకోండి. అన్నట్లు ఒక పిక్నిక్ వచ్చినట్లుగా మీరు కొంచెం ఏదైనా ఆహార పదార్థాలు రెడీ చేసుకొని వస్తే కూడా స్వామివారి దర్శనం తర్వాత ఇక్కడ ఉన్న కొండల మీద కూర్చొని ప్రశాంతంగా ఈ పచ్చటి ప్రకృతిని ఆస్వాదిస్తూ మీరు భోజనాలు కూడా చేసుకోవచ్చండి. ఆటగదరా shiva ఆటగదరా అని ఒక కవి అన్నట్లు ఆయన ఆడించే ఆటలో పాత్రధారులం మనం. వివిధ రకాల బాధలు, భయాలు, అనుమానాలు, సంసారం అనే ఊబిలో కొట్టుమిట్టాడుతూ ఉంటాం. మళ్ళీ వీటన్నిటికీ పరిష్కారం ఆయన పాదాలను ఆశ్రయించడమే. నేనున్నా అని ప్రకటించేందుకు చాలా అరుదుగా ఆయన కొన్ని మహిమల్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అందులో ఒకటే మనకు కనిపించే ఈ శ్రీ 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 దాక్షాయణి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం. మరి ఇంత గొప్ప క్షేత్రానికి ప్రచారం కల్పించాల్సిన బాధ్యత మనందరిది. ఆ ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ శ్రీ రామలింగేశ్వర స్వామి పాదాలకు సాష్టాంగ నమస్కారాలతో సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.